అది గోదావరి తీరంలోని చిన్న లంక. లంక అంటే లంక కాదు, పచ్చని పంటల నెలవంక, హొయలపాయల గోదావరి వంక, హరిత క్షేత్రాల రైతులెంక. అదే తూర్పుగోదావరి జిల్లాలోని బడుగువాని లంక. ఆ లంకల గ్రామం ఉద్యాన పంటలకు పొదరిల్లు, సువాసనలు వెదజల్లే పూల సాగుకు మెట్టినిల్లు, పచ్చని కూరగాయలకు ప్రసిద్ధి, పండ్ల తోటలకు చిరునామా. అసలు అది ఇది అని లేకుండా అన్ని రకాల పంటలు పండించే ఆదర్శ గ్రామం. ఏడాది పొడవునా ఆదాయం కళ్లజూసే కృషీవలుల స్వర్గధామం. బోర్ల నీటితోనే అద్భుత దిగుబడులు సాధిస్తున్న సిరుల వనం. గోదావరి తీరంలో పచ్చని పంటల దివ్వెలా వెలుగుతున్న ఆ ద్వీప గ్రామాన్ని చూద్దాం పదండి.
తూర్పు గోదావరి జిల్లా ఆలమూరు మండలంలోని బడుగువానిలంక పచ్చని పొలాలతో అలరారే గ్రామం. ఒకవైపు గోదావరి ప్రవాహం, మరోవైపు ప్రధాన కాలువ జల సందోహం, పక్కనే గలగలాపారే సెలయేళ్ల సౌందర్యం, ఆ పక్కనే ఇల స్వర్గాన్ని తలపించే పచ్చదన హారం. పచ్చని పంటల సాక్షిగా లంక గ్రామానికి వన్నెతరగని అందం, చూడడానికి వెయ్యి కళ్ళు చాలని రకరకాల పూల గంధం. ఆరు ఋతువులు పన్నెండు మాసాల్లో సాగుతోనే సేదతీరే రైతాంగం. నయనానందకర పచ్చదనం, పుడమి ఆకుపచ్చ చీరకట్టిన హరితం, కరువు సైతం తెల్లబోయే సస్యశ్యామలం, నష్టమంటే తెలియని సిరుల పంటల వరం. అందుకే ఇక్కడి నేల బంగారం. రైతులకి అదే ప్రకృతి ప్రసాదిత ఆదాయ భాగ్యం. ఏ రైతుకైనా ఇంతకంటే కావాల్సింది ఏముంది? కోరుకునేది ఏముంటుంది? కాబట్టే ప్రతి రైతు పచ్చని పంటల సేద్యంతో చక్కగా సంపాదిస్తాడు. మూడు వందల అరవై ఐదు రోజులు కూరగాయలు, పూలు, పండ్ల తోటలు సాగుచేసి మంచి లాభాలు ఆర్జిస్తాడు.
ఎప్పుడు ఈ చుట్టుపక్కల ఈ మడికి, చెవుళ్ళంక, బొడవలంక ఇవన్నీ కూరగాయ పంట పండిస్తూ ఉంటారండి. అంటి తోటలని, పాదులు ఏదో కూరగాయ పండిస్తూనే ఉంటాను నిత్యం. దొంగ తోట, బెండ తోట అండి. బాగానే కాస్తున్నాయండి. ఎప్పుడు ఏదో ఒకటి రేటు ఉన్నా లేకపోయినా కానివ్వండి, ఎప్పుడు అమ్ముతాం, ఏదో ఒకటి పట్టుకెళ్ళాలండి. ఖాళీ ఉంచరండి. ఏ మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నా కానీ లెక్కలేదండి. ఆ కానించి ఏదో పంట వేస్తానంటామండి.
బడుగువాని లంకలో సాగు భూమి పదిహేడు వందల ఎకరాలే. కనుచూపులో గోదావరి పారుతున్నా ఆ జీవజలాలు పొలాల దరిచేరవు. గోదావరి నీటి భాగ్యం తమకు లేదని ఇక్కడి రైతులు చింతించరు. ఆ తల్లి అండతో ఉబికి వచ్చే భూగర్భ జలాలను సద్వినియోగం చేసుకుంటారు. భూమి పై పొరల్లో కదలాడే నీటిని బోర్ల ద్వారా పైకి తెప్పించి పొలాలకు పారిస్తారు. అందర్లా ఒకటి రెండు పంటలకే పరిమితం కాకుండా రైతులు సగటున ముప్పై రకాల పైర్లు సాగు చేస్తారు. ఆహార, వాణిజ్య పంటల నుంచి పూలు, పండ్ల తోటల వరకు ఇక్కడ సాగు కాని పైరంటూ లేకుండా సిరులు పండిస్తారు.
మూడు వందల అరవై ఐదు రోజులు పండిస్తాం. అరటి, కూరగాయలు ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం కింద తోటలు ఉంటాయండి. పువ్వులు అంటే పువ్వులు రకరకాలన్నీ కూడా పండిస్తామండి. ఓ రకం కాదండి. అరటి తోట అంటే కనకాంబరం, ఇంకా ఖాళీగా ఉంటే ఇంకోటి ఏదైనా వేసుకొస్తే కూడా ఓపిక ఉంటుందండి. బస్కానండి ఎకరానికి నలభై వేలు చిత్తున్నారండి ఇప్పుడు. దాన్ని పుచ్చుకుని ఏ రకానికి ఆ రకం పనిచేస్తూ ఉంటుందండి. ఖాళీగా అలా ఒక్క పూట కూడా ఖాళీ ఉంటుంది. మగోళ్ళు ఆడవాళ్ళు కూడా ఎప్పుడు చేస్తారండి. జనం అందరికీ పనేనండి మొత్తం మీద. గోదావరి వస్తేనే భయం. కరువు రోజుల్లో అప్పుడు కూడా పనేనండి. ఎప్పుడు పచ్చదనంగానే ఉంటుందండి. ఎన్ని రకాలు మూడు మూడు రకాలు వేస్తామండి. చిల్లర పంటలు అయితే మూడు అండి, అరటి తోట అయితే ఒకటి అండి. నేనైతే తీసేస్తాం వేసేస్తామండి అన్నమాట.
రాష్ట్రమంతటా నీరు లేక కూరగాయ పంటలు ఎండిపోతున్నాయి. తడులు అందక పూల చెట్లు వాడిపోతున్నాయి. పండ్ల తోటలు నిర్జీవంగా మారుతున్నాయి. కాని ఇక్కడ మాత్రం అలాంటి పరిస్థితులు మచ్చుకైనా కానరావు. నవనవలాడే నాణ్యమైన కూరగాయలు ఇక్కడ కాస్తున్నాయి. బంతి, చేమంతి, మల్లెలు, కనకాంబరాలు వయ్యారాలు పోతూ విరగపూస్తున్నాయి. సుగంధ పరిమళాలతో లాభాల అత్తరులు అద్దుతున్నాయి. ఇక అరటి, బొప్పాయి వంటి పండ్ల తోటలు కూడా చక్కగా ఎదిగి నిత్య ఆదాయాన్ని అందిస్తున్నాయి. అందుకే బడుగువాని లంక రైతులకి పంటలంటే ప్రాణం, కాయకష్టం చేయడమంటే సంతోషం. వరద గోదావరి వెల్లువెత్తే మాసంలో మినహా పంట వెంట పంట వేస్తూ శ్రమలోనే సౌందర్యాన్ని వెతుక్కుంటూ బతుకుతున్నారు.
మా గ్రామం అంతా కూడా రైతులంతా కూడా కష్టపడి పనిచేస్తారండి. మాకు అన్ని పంటలు పండుతాయండి. మాకు లోటు అంటే ఉండదండి. జనవరి నెలలో అయితే అండి పూల తోటలు పండుతాయండి. పూల తోట అయ్యాకండి మనకి పచ్చిమిర్చి ఉంటుందండి. పచ్చిమిర్చి అయిన తర్వాత అండి వంగ తోట అండి, దొండండి, బెండండి, పొట్లపోదండి, ఆ ఆకుకూరలు కానివ్వండి, తోటకూర కానివ్వండి, కొత్తిమీర కానివ్వండి, మొత్తం అన్ని ఏటి జడ్డు అన్నీ పండుతాయండి మాకు లంకలో. మా భూమి అంటే మాత్రం ఖాళీ లేకుండా మాత్రం కష్టపడి పండించుకుంటామండి. తోటలో అరటి అండి, బొంతండి, తమలపోకండి, బొబ్బాయి అండి, కందండి, పెండలమండి, అవన్నీ కూడా పండిస్తామండి. ఆదాయం కూడా ఈ సంవత్సరం చాలా బాగుందండి. అన్ని పంటలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. పూలు మట్టికండి మీకు ఎకరానికండి నాలుగు ఐదు లక్షల దాకా వచ్చినాయండి లాభం అండి. కూరగాయలు కూడా బాగుందండి. మిర్చి కూడా ఆ కేజీ ఆ పది కేజీలు ఆరు వందల వరకు వేస్తున్నాడండి.
పంట పండించడం సులభం, ఆ పంటను మార్కెట్ చేసుకోవడమే కష్టం. అంతా ఈ సమస్యతోనే నష్టపోతున్నారు. కానీ బడుగువాని లంక రైతులకి ఇలాంటి ఇబ్బందులు లేవు. కూరగాయలకు సమీపంలో మడికి మార్కెట్ ఉండడం, పూలనైతే కడియపు లంకకు తీసుకువెళ్లే వెసులుబాటు ఉన్నందువల్ల సాగుదారులు సులభంగా వాటిని విక్రయించుకుని లబ్ధి పొందుతున్నారు.
మాకైతే ఇంకా పండని పంట అంటే ఏమి ఉండదండి. అన్ని పంటలు పండిస్తారు మన వాళ్ళు. త్రీ సిక్స్టీ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఓ పంట పండింది పండలేదు అనేది వన్ బై వన్ అనమాట అండి. ఓ పంట ఉండగానే రెండో పంట పండించేస్తారు మళ్ళీ మామూలుగానే. ఇది అయిపోతుంది, మళ్ళీ రెండో తయారైపోద్ది. అలా మూడు వందల అరవై పంట అండి. ఎటువంటి ఫ్లడ్ వచ్చే ఏరియాలో ఆగస్టులో ఒక మంత్ వన్ మంత్ గ్యాప్ అండి. అదన్నా బాగా పొలాలు ఉంటే పోతాయి కానీ మెరకైతే ఇది పోదండి. అలా మేము ఎవరు ఎందుకంటే మేమైతే కాలిపోరు మామూలుగా ఎక్కడ చేరితే మాకే లక్ష ఇరవై వేలు దాకా వచ్చిందండి. ఆల్రెడీ దానికి పెట్టుబడి కూడా మినిమం పదివేల నుంచి ఇరవై వేలు దాకా అవుతుందండి అంతే. మాకు మా మార్కెట్ కూడా మనకు అందుబాటులో ఉందండి. మనకి పూల సాకు అయితే కడిపిలంకండి, కూరగాయలకి అయితే మడికి రెండు కిలోమీటర్లు అండి, ఐదు నిమిషాలు ఇలా అక్కడ పెట్టేస్తారు మార్కెట్లో. ఎక్స్పోర్ట్ కూడా బాగా లాంగ్ అండి, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతుంది మార్కెట్. స్పాట్లో పేమెంట్ అండి, డబ్బులు డబ్బులకి ఇబ్బంది ఏం లేదు. ఏ సరిగ్గా స్పాట్లో మార్కెట్ పెట్టుకుంటే డబ్బులు వచ్చేస్తున్నాయి, కమిషన్ కూడా ఏం లేదు.
నాలుగు కాలాల్లో ఆరుగాలం శ్రమతో సిరులు అందుకుంటోంది ఒక్క రైతులే కాదు, కూలీలు ఉపాధి పొందుతున్నారు. పూల తోటలు, పండ్ల వనాల్లో పనిచేస్తూ హాయిగా జీవిస్తున్నారు.
మాకు ఎప్పుడు వానాకాలం కూడా ఖాళీగానే ఉండమండి, పని ఉంటుంది. ఏదో పని చేసుకునే వాళ్ళకి వ్యవసాయం బాగానే ఉంటుందండి. చామంతులు, అంటి తోట, బొబ్బాసి, కూరగాయలండి, ఇంకా దొండపాదులు, వంగ తోటలు పని చేసుకునే వాళ్ళకి కరువు ఉండదండి, పని కరువు ఉండదండి.
మామూలుగా డైలీ పొద్దున్నే వెళ్తామండి, సాయంత్రం దాకా పనులు అలాగే ఉంటాయండి. సంవత్సరం పడుకుంటాయండి, పంటలు బాగుంటాయండి.
ఏటా బడుగువాని లంక నుంచి వచ్చే వివిధ వ్యవసాయోత్పత్తుల విలువ సుమారు ముప్పై కోట్లు. ఇంతలా రైతులు దిగుబడులు సాధించటం వెనుక శాస్త్రవేత్తల కృషి ఉందనుకుంటే పొరపాటే. అదంతా స్వీయ అనుభవ సారమే. పంట మార్పిడి, రకరకాల ప్రయోగాల ఫలితమే. ఇందుకు నిదర్శనంగానే ఏటా ప్రతి రైతు నాలుగైదు లక్షలు సంపాదిస్తాడు. ఈసారైతే ఒక్క చామంతి పూల సాగుతోనే ఎకరానికి రమారమి పది లక్షలు ఆర్జించారు. ఈ లాభాల సేద్యమే బడుగువాని లంక రైతులను విజేతలను చేసింది. నలుగురికి ఆదర్శప్రాయంగా వారి సేద్యపాఠం స్ఫూర్తినిస్తోంది.